Hello friends, welcome to my YouTube channel at James Jagadeesh. ఈరోజు మనం ఈ వీడియోలో 2024 సంవత్సరానికి సంబంధించిన నోబెల్ ప్రైజెస్ గురించి తెలుసుకుందాం. మొట్టమొదటిగా 2024లో వైద్య శాస్త్రంలో ఎవరికి నోబెల్ ప్రైజ్ వచ్చింది అని చూసినట్లయితే అమెరికా దేశస్థులైనటువంటి Victor Ambros and Gary Ruvkun, Victor Ambros and Gary రౌకున్లకు వైద్య శాస్త్రంలో నోబెల్ బహుమతి లభించింది. వీరు మైక్రో ఆర్ఎన్ఏను కనుగొన్నారు. ఓకేనా? దేనికి వీరికి వైద్య శాస్త్రంలో నోబెల్ బహుమతి వచ్చిందంటే వీరు మైక్రో ఆర్ఎన్ఏను కనుగొనటం వలన విక్టర్ ఆంబ్రోస్ మరియు గ్యారీ రౌకున్లకు వైద్య శాస్త్రంలో నోబెల్ బహుమతి అనేది వచ్చింది. ఓకేనా? ఈ ఆవిష్కరణ జన్యు నియంత్రణ అనే కొత్త సూత్రానికి దారితీసింది. ఓకేనండి. నెక్స్ట్ మనం చూస్తే శాంతి బహుమతి, నోబెల్ శాంతి బహుమతి జపాన్ దేశానికి చెందిన హిరోషిమా నాగసాకి బాంబు బాధితుల సంఘం అయినటువంటి నిహాన్ హిండాక్యోకు వచ్చింది. జపాన్ దేశానికి చెందిన హిరోషిమా నాగసాకి బాంబు బాధితుల సంఘం అయినటువంటి నిహాన్ హిండాక్యో అనే సంఘానికి నోబెల్ శాంతి బహుమతి అనేది వచ్చింది. ఓకేనా? ఇది 1956 సంవత్సరంలో ఈ నిహాన్ హిండాక్యో అనేటువంటి సంఘము ఏర్పడింది జపాన్లో. తర్వాత మనం చూస్తే భౌతిక శాస్త్రం. భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతి కెనడా మరియు బ్రిటన్ పౌరసత్వం కలిగిన జెఫ్రీ హింటన్. ఓకేనండి. జెఫ్రీ హింటన్కు రెండు దేశాల పౌరసత్వం ఉంది, అది కెనడా మరియు బ్రిటన్. జెఫ్రీ హింటన్ను ఏఐ పితామహుడు అంటారు. ఓకేనా? కృత్రిమ మేధ అంటాము తెలుగులో, ఇంగ్లీష్లో అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఓకేనా? సో ఏఐ పితామహుడు ఎవరు అని చూసినట్లయితే జెఫ్రీ హింటన్. ఇతనికి మరియు అమెరికా దేశానికి చెందిన జాన్ హాప్ఫీల్డ్, జెఫ్రీ హింటన్. ఓకేనా? ఈయనకి కెనడా మరియు బ్రిటన్ పౌరసత్వం ఉంది. జాన్ హాప్ఫీల్డ్ ఈయన అమెరికా దేశానికి చెందినవాడు. వీరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఇంప్రూవ్ చేయటం వలన వీరికి భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతి 2024 సంవత్సరానికి గాను లభించింది. తర్వాత మనం చూస్తే నోబెల్ సాహిత్యంలో నోబెల్ బహుమతి. ఓకేనా? దక్షిణ కొరియాకు చెందినటువంటి హాన్ కాంగ్ ఈమె మహిళ. ఈమె ఎవరు అంటే మహిళ. ఓకేనా? దక్షిణ కొరియాకు చెందిన హాన్ కాంగ్ అనే మహిళకు సాహిత్యంలో నోబెల్ బహుమతి లభించింది. ఈమె ఆసియా మొట్టమొదటిగా సాహిత్యంలో నోబెల్ బహుమతి పొందినటువంటి మొదటి ఆసియా రచయిత్రి. ఓకేనా? మొట్టమొదటి ఆసియా రచయిత్రి ఎవరు? హాన్ కాంగ్. ఎందుకు అంటే ఈమె మొట్టమొదటిగా నోబెల్లో సాహిత్యంలో నోబెల్ బహుమతిని సంపాదించుకుంది.
ఓకేనా? ఈమెకు 2016 సంవత్సరంలో the vegetarian అనేటటువంటి నవలకు గాను బుకర్ ప్రైజ్ కూడా లభించింది. The vegetarian అనే నవల ఎవరు రాశారు అని చూస్తే హాన్ కాంగ్ రాశారు. ఈమెకు 2016లో బుకర్ బహుమతి లభించింది. తరువాత మనం చూస్తే రసాయన శాస్త్రము. రసాయన శాస్త్రంలో నోబెల్ బహుమతి అమెరికాకు చెందినటువంటి డేవిడ్ బేకర్ మరియు John Jumper, David Baker and John Jumper వీరిద్దరూ అమెరికాకు చెందిన శాస్త్రవేత్తలు. తర్వాత బ్రిటన్కు చెందిన డెమిస్ ఆసాబీస్, డెమిస్ ఆసాబీస్. ఓకేనా? ఓకేనా? ఇక్కడ డేవిడ్, ఇక్కడ జాన్, ఇక్కడ డెమిస్ అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? వీరు రసాయన శాస్త్రంలో 2024 సంవత్సరానికి గాను నోబెల్ బహుమతిని పొందడం జరిగింది. తర్వాత అర్థశాస్త్రము. ఓకేనా? 2024 సంవత్సరంలో అర్థశాస్త్రానికి సంబంధించి, ఓకేనా, టర్కిష్ అమెరికన్ శాస్త్రవేత్త అయిన డారెన్ అసెమగ్లు, డారెన్ అసెమెగ్లు. తర్వాత అమెరికాకు చెందినటువంటి Simon Johnson, James Robinson, Simon Johnson, James Robinson అనేటటువంటి ముగ్గురు శాస్త్రవేత్తలకు అర్థశాస్త్రంలో నోబెల్ బహుమతి లభించింది. ఓకేనా? వీరికి అర్థశాస్త్రంలో నోబెల్ బహుమతి లభించడానికి గల కారణం ఏమిటి అని చూస్తే దేశాల మధ్య ఆర్థిక అసమానతలపై పరిశోధన చేశారు. దేశాల మధ్య ఆర్థిక అసమానతలపై వారు చేసిన పరిశోధనకు గాను అర్థశాస్త్రంలో Daron Acemoglu, Simon Johnson, James రాబిన్సన్లకు నోబెల్ బహుమతి లభించింది. ఇక్కడ మనం చూసినట్లయితే చూడండి, రౌండ్ అప్ చేస్తున్నాను. డారెన్ అసెమోగ్లు మరియు జేమ్స్ రాబిన్సన్ వీరిద్దరూ కలిసి కొన్ని పుస్తకాలు రాశారు. అవేంటంటే మొదటిది why nations fail, why nations fail, nation fail. తర్వాత prosperity and property, prosperity and poverty. ఓకేనా? ఈ రెండు నవలలను డారెన్ అసెమోగ్లు మరియు జేమ్స్ రాబిన్సన్ రాశారు. ఇంకొక పుస్తకం కూడా వీరు రాయటం జరిగింది. అదేంటంటే the origin of power, the origin of power. ఓకేనా? The origin of power, prosperity and property, why nation fail. Okay, why nations fail అనేటటువంటి మూడు పుస్తకాలను డారెన్ అసమెగ్లు, జేమ్స్ రాబిన్సన్ రచించారు. ఓకేనండి, మరొకసారి విక్టర్ ఆంబ్రోస్, గ్యారీ రౌకున్లకు మైక్రో ఆర్ఎన్ఏను కనుగొన్నందుకు గాను వైద్య శాస్త్రంలో నోబెల్ బహుమతి లభించింది. తర్వాత నిహాన్ హిండాక్యో అనేటటువంటి జపాన్ దేశానికి చెందిన సంస్థ, ఇది హిరోషిమా నాగసాకి బాంబు బాధితుల సంఘం, దీనికి శాంతి బహుమతి వచ్చింది. తర్వాత జెఫ్రీ హింటన్ ఏఐ పితామహుడు మరియు జాన్ హాప్ఫీల్డ్లకు భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతి లభించింది. సాహిత్యంలో దక్షిణ కొరియాకు చెందిన హాన్ కాంగ్కు బహుమతి లభించింది. రసాయన శాస్త్రంలో David Baker, John Jumper, Demis హాసాబిస్లకు ప్రోటీన్స్ పై పరిశోధన చేసినందుకు నోబెల్ లభించింది. అర్థశాస్త్రంలో Daron Acemoglu, Simon Johnson and James రాబిన్సన్లకు అర్థశాస్త్రంలో దేశాల మధ్య ఆర్థిక అసమానతలపై వీరు పరిశోధన చేసినందుకు గాను వీరికి నోబెల్ ప్రైజ్ లభించింది. నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all and all the best for your upcoming exams.